సుమిత్ర ప్రాణాలు తీయబోతూ దీపక్ అడ్డంగా దొరికిపోయిన జ్యోత్స్న నిజ స్వరూపం శివన్నారాయణ ముందు బయట పెట్టిన కార్తిక్. ఇంతకు ఏం జరిగింది? అసలు సుమిత్ర ప్రాణాలు తీయబోతూ దీపక్ అడ్డంగా దొరికిపోవడం ఏంటి? మరి జ్యోత్స్న నిజ స్వరూపం శివన్నారాయణ ముందు కార్తీక్ బయట పెట్టడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే సుమిత్ర కనిపించట్లేదని ఎంతగానో మొత్తం మీద చూసుకున్నట్లయితే సుమిత్ర కనిపించకపోవడంతో అది మనసులో పెట్టుకోవడం, అసలే కొడుకు కోడలు దూరంగా ఉన్నారు. సుమిత్ర చేసుకుంది ఏదైనా చేసుకుని జరగరాంది జరిగితే నా ఇంటికి కోడలు లేకుండా పోతుందన్న విషయం ఇంకా శివన్నారాయణ మనసులో పెట్టుకుని కళ్ళు తిరిగి పడిపోతాడు. పడిపోయేసరికి ఇంకా జ్యోత్స్న వీళ్ళంతా హడావిడిగా సుమిత్రను వెతుకుతున్న కార్తిక్ వాళ్ళకి ఫోన్ చేసి రమ్మనడంతో ఇంటికి వచ్చి డాక్టర్ని తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేస్తారు. ఈలోపు కాంచన, శ్రీధర్ ఇద్దరు కూడా వచ్చేస్తారు. వచ్చేసేసరికి శివన్నారాయణ కళ్ళు తెరిచి సుమిత్ర ఎక్కడా అని అడుగుతాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇంతమంది కనిపిస్తున్న సుమిత్రనే అడుగుతున్నాడు నాన్న. ఇప్పుడు సుమిత్ర కనిపించలేదు అన్న విషయం చెప్తే మళ్ళీ నాన్న స్పృహ కోల్పోతాడేమో. ఏం చేయాలి? సుమిత్ర ఎక్కడుందని చెప్పాలి. సుమిత్రకు ఏమీ కాకుండా ఉంటే బాగున్ను అని చెప్పి ఇంకా ఎవరు ఏం మాట్లాడకుండా మనసులోనే అనుకుంటూ ఉంటారు. ఇంకా దశరథ అయితే సుమిత్ర అని చెప్పాను గానీ అమ్మ కనిపించలేదు తాత అని చెప్పి జ్యోత్స్న కాస్త చెప్పేస్తుంది. దానికి నోటి తొత్తర ఎక్కువ కదా, ఎదుటి వాళ్ళు బాధపడుతూ ఉంటే చూసి ఆనందించడే సాడిజం జ్యోత్స్నది కాబట్టి శివనారాయణకి బాగా జరిగిందని జ్యోత్స్న మనసులో సంతోషపడుతూ చెప్తూ ఉంటుంది. కొంచెం సేపు కూడా సైలెంట్గా ఉండలేవా జ్యోత్స్న? మేమెవరొకలం మాట్లాడతాం కదా, నువ్వెందుకు అంత ఆతృతపడి మాట్లాడుతున్నావు అంటూ ఇంకా దశరథ అనేసరికి సుమిత్ర కనిపించలేదా దశరథ? నా కోడలు ఎక్కడికి వెళ్ళిపోయింది? నా ఇంటి మహాలక్ష్మి ఎక్కడికి వెళ్ళిపోయింది అని ఇంకా శివనారాయణ కాస్త కళ్ళంట నీళ్లు పెట్టేసుకునేసరికి ఏం కాదు అమ్మన తాత, అత్తకు ఏం కాదు, అత్త క్షేమంగా వస్తుంది అనగానే దీప ఎక్కడా అని చెప్పాను కానీ దీప అత్తను వెతుక్కుంటూ వెళ్ళింది, ఖచ్చితంగా దీప అత్త ఎక్కడుందనేది తెలుసుకుంటుంది తాత అని చెప్పాను కానీ వెళ్ళు కార్తిక్ వెళ్ళు, చీకటి పడేలోపు నా కోడలు ఎక్కడుందో తీసుకురా అని చెప్పి ఇంకా శివనారాయణ కాస్త చెప్తాడు. ఇప్పుడే వెళ్తాను తాత అనగాని నేను వస్తానురా కార్తీక్ అని చెప్పి శ్రీధర్ కూడా బయలుదేరతాడు. ఇంక ఈలోపు దీప స్వామీజీని కలిసింది కదా, నువ్వు ఎవరిని వెతుకుతున్నావో నీ రక్తపాసం నీకు కనిపిస్తుంది, ఏ ఆపద జరగదు అని చెప్పి స్వామీజీ చెప్పిన మాటలకు దీప వెతుక్కుంటూ వెళ్తుంది. వెళ్ళేసరికి సుమిత్ర ఒక చోట కూర్చుని ఉండగా రౌడీ వాళ్ళు వచ్చి సుమిత్ర దగ్గరున్న నగలన్నీ తీసుకుని వెళ్ళబోతూ ఉండగా దీప వాళ్ళని కొట్టి అక్కడి నుంచి సుమిత్రను తీసుకుని వచ్చి ఇంటికి వెళ్దాం రామ్మా అని చెప్పాను. కానీ ఎవరు నువ్వు? నువ్వు నన్ను ఎందుకు కాపాడాలి? నువ్వు నన్ను ఎందుకు ఇంటికి వెళ్దామని అనాలి? అసలు నీకు నాకు ఉన్న సంబంధం ఏంటి, బంధం ఏంటి? అసలు నీకు నాకు ఏం బంధం ఉందని నువ్వు నన్ను ఇంత చొరవగా రమ్మని అంటున్నావు అని చెప్పి సుమిత్ర అనేసరికి నువ్వు నా అమ్మవి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సుమిత్ర. ఏంటి నేను మీ అమ్మనా అని చెప్పనగానే అవును నువ్వు మా అమ్మవే అని చెప్పి దీపన్న మాటలకి సుమిత్ర అలా స్టన్ అయిపోయి ఉండగా ఈలోపు దీప కొట్టిన ఒక రౌడీ వాడు కాస్త వచ్చి దీపను కొట్టబోతూ ఉండగా ఎందుకో సుమిత్రకు అప్పటి వరకు దీప మీద చాలా కోపమున్నా దీప నువ్వు మా అమ్మవి అని చెప్పిన ఒక్క మాటకి ఎందుకో సుమిత్రకు మనసులో కన్న పేగు కదిలినట్టు అనిపించి దీప చేతిని పక్కకు పట్టుకుని లాగి ఆ దెబ్బ కాస్త సుమిత్ర తలకు తగులుతుంది. సుమిత్ర అక్కడే కుప్ప కూలిపోయేసరికి అమ్మ అమ్మ అని చెప్పనగానే ఇంకా స్పృహ తప్పి పడిపోతుంది. ఈలోపు కార్తీకు శ్రీధరు ఇద్దరు వచ్చేసేసరికి బావా అమ్మ బావా అమ్మ అని చెప్పనగానే నాన్న పట్టు అని చెప్పి ఇద్దరు కలిసి సుమిత్రను పట్టుకుని హాస్పిటల్కి తీసుకొస్తారు. దశరథికి ఫోన్ చేసి చెప్పడంతో అందరు కూడా వచ్చేస్తారు. శివన్నారాయణ కూడా హాస్పిటల్ దగ్గరికి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి ఎందుకు మీరంతా ఇక్కడికి వచ్చారు? మీరు ఇంటి దగ్గరే ఉండండి తాత, మీరు అసలే ఒంట్లో బాగోలేదు అని చెప్పాను కానీ నాకంతా బాగానే ఉంది, నేను ఇంటి దగ్గర ఉండను అని చెప్పి శివన్నారాయణ కూడా అక్కడే ఉంటాడు. అందరూ కూడా అక్కడే ఉంటారు. సుమిత్రకు చాలా బలంగా దెబ్బ తగులుతుంది. ఎందుకంటే కర్రతో బలంగా కొట్టేసేసరికి తలలో నరాలు చిట్లిపోయినంత గట్టిగా దెబ్బ తగలడంతో స్పృహలోకి రావడానికి 24 గంటలు గడిస్తేనే కానీ చెప్పలేము అని అనడం, ఈలోపే వీళ్ళు వచ్చేలోపే బ్లడ్ కావాలి అనగానే దీప బ్లడ్ ఇవ్వడం, దీప కూడా అక్కడే కూర్చుని ఉంటుంది. అందరూ కూడా బయట ఎదురు చూస్తూ ఉంటారు. ఇదే సరైన సమయం, ఈ సమయంలో మా అమ్మను శాశ్వత నిద్రలోకి పంపించేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదని జ్యోత్స్న చాలా క్రూయలుగా ఆలోచిస్తుంది. అలా ఆలోచించిన తర్వాత దీప చాలా నీరసంగా ఉండేసరికి, దీప నువ్వు ఉదయం నుంచి ఏమీ తినలేదు, కొంచెం టీ అయినా తాగిదిగాని రా అని చెప్పి కార్తీక్ అనగానే, వద్దు బాబా, అమ్మ కళ్ళు తెరిచి మాట్లాడేంత వరకు నాకేమీ వద్దు, అమ్మ కళ్ళు తెరిచి మాట్లాడాలి అనగానే, కాపాడుకున్నావు కదా మీ అమ్మని, ఏ ప్రమాదం లేకుండా రక్తం ఇచ్చి మరీ కాపాడుకున్నావు, రక్తమాంసాలు పంచినందుకే కదా నీ తల్లికి నీ ప్రాణం అడ్డుపెట్టి కాపాడావు. ఏం కాదు, ముందు నువ్వు టీ తాగిదిగాని రా, కొంచెం తలపోటు నీరసం కూడా తగ్గుతుందని దీప భుజం మీద చేయి వేసి కార్తీక్ తీసుకువెళ్తాడు. ఇంకా దశరథు, శివన్నారాయణ అందరూ కూడా కొంచెం నీరసంగా, అంటే ఉదయం నుంచి కూడా ఏమీ తినకుండా ఉండడంతో అందరూ నీరసంగానే అక్కడే కునుపాట్లు పడుతూ ఉంటారు. ఇంకా ఇదే సమయం అని జ్యోత్స్న కాస్త జాయిగా వెళ్ళి ఐసీయూలోకి వెళ్ళి చూస్తుంది. నీ కన్న కూతురు నీకు రక్తమిచ్చి నిన్ను కాపాడుండొచ్చు, కానీ నువ్వు పెంచిన కూతురు నీ ప్రాణాలు తీసేస్తుంది. ఆ విషయం నీకు తెలీదు కదా. ఇప్పుడు నువ్వు హాయిగా నిద్రపోతున్నావు. శాశ్వత నిద్రలోకి నిన్ను పంపేశాననుకో, ఈ నింద దీపం మీద వేస్తే దీపను జీవితాంతం ఎవరూ క్షమించరు. ఇంకా దీపే ఈ ఇంటి వారసురాలన్న విషయం ఎవరూ బయట పెట్టరు. ఆ తర్వాత దాసుని, దీపని అందరినీ కూడా నీ దగ్గరికే పంపించేస్తాను. ఎవ్వరిని కూడా వదిలిపెట్టను. ఆస్తి మొత్తం నాదే. మా గ్రాని నన్ను చిన్నప్పుడే ఆస్తి కోసమే నీ పక్కన నీ కూతురులా చేర్చింది. ఇప్పుడు నేను నిన్ను వదిలేస్తాననుకుంటున్నావా? దీప మీద నీకు ఎంతో కొంత ప్రేమ పుట్టే ఉంటుంది. లేదంటే ఆ దెబ్బ దీపకు తగలాల్సింది నువ్వు తగిలించుకున్నావంటేనే అర్థమవుతుంది దీపను నువ్వు క్షమించే పని చేస్తావని. ఎట్టి పరిస్థితుల్లో నిన్ను బ్రతకనివ్వకూడదు అని చెప్పి జ్యోత్స్న కాస్త పక్కనే ఉన్న తలగడ తీసి సుమిత్రను లేపేయాలి అన్న ఉద్దేశంతో తలగడ పట్టుకుంటుంది. ఇంకా దీప కార్తిక్ అప్పుడే వస్తారని అనుకోదు. చాలా దూరం వెళ్తారు కదా, రావడానికి టైం పడుతుంది అనుకుంటుంది. కానీ దీపకు కొంచెం దూరం వెళ్ళేసరికి తన మనసులో ఏదో ఆందోళన అనిపిస్తుంది. స్వామీజీ చెప్పారు కదా, నువ్వు ప్రతి క్షణం ఎలక్ట్గా ఉండాలి, లేదంటే ప్రమాదం ఉంది, నీకు నింద పడుతుంది, నీ మీద నిందలు పడతాయి, బాధపడే పరిస్థితి వస్తుంది అని చెప్పి. సో దాన్ని ఆలోచించుకుని నాకేమీ వద్దు బావా, ఆ అమ్మ కళ్ళు తెరిచేంత వరకు నేను ఏమీ తినను తాగను అని చెప్పి కార్తీక్ ముందుకి వెళ్దామని అంటున్నా కానీ దీప మాత్రం ఒక్కడుగు కూడా ముందుకు వేయకుండా వెళ్ళిపోదాం బావా అని చెప్పి చెప్తుంది. చెప్పేసరికి రా దీప, కొంచెం టీ తాగుది కానీ అనగానే ప్లీజ్ బావా నాకేం వద్దు, నిజంగా నాకేం తాగాలని లేదు, అమ్మ కళ్ళు తెరిచేంత వరకు నేనేమీ తాగలేను బావా, ప్లీజ్ బావా అర్థం చేసుకో అని చెప్పనగానే సరే నీ ఇష్టం పదా అని చెప్పి ఇద్దరు వచ్చేస్తారు. వచ్చేసేసరికి అందరూ ఉంటారు కానీ జ్యోత్స్న కనిపించదు. బావా జ్యోత్స్న ఏది అని చెప్పాను కానీ ఎక్కడికో వెళ్ళుంటుంది అనగానే లేదు బావా, జ్యోత్స్న ఈ టైంలో ఎక్కడికి వెళ్ళదు, ముందు మనం అమ్మ దగ్గరికి వెళ్ళి చూద్దామని గబగబా ఐసీయూ దగ్గరికి వచ్చేసేసరికి అప్పుడే జ్యోత్స్న సుమిత్ర మొహం మీద తలగడ పెట్టి నొక్కుతూ ఉంటుంది.
వెంటనే ఇంకా అక్కడ పక్కన అలారం కోసం అక్కడ ఒక గొడ్డలి పెడతారు కదా, ఆ గొడ్డల్ని కాస్త తీసుకుని జ్యోత్స్న మీదకి వచ్చేస్తుంది దీప అయితే. ఆ సౌండ్కి అందరూ కూడా వచ్చేస్తారు. వచ్చేసేసరికి దీప ఎప్పుడైతే గొడ్డలు తీసుకుని జ్యోత్స్న మీదకి వస్తుందో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆ తలగడతో పాటు కింద పడిపోతుంది. పడిపోయేసరికి ఏమైంది దీప అని చెప్పనేసరికి, ఏమైందా, ఈ జ్యోత్స్న అమ్మను చంపడానికి ప్రయత్నిస్తుంది బావా అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ, ఏం మాట్లాడుతున్నానా, నువ్వు చేస్తున్న పని నీకు తెలీదా ఏంటి? అసలు అమ్మ పక్కన ఉండవలసిన తలగడి నీ చేతిలో ఎందుకు ఉంది? నువ్వు అమ్మ దగ్గర నుంచుని ఏం చేస్తున్నావు? తలగడి చేత్తో పట్టుకుని ఏం చేస్తున్నావు అని చెప్పనేసరికి నాకేం తెలీదు నాకేం తెలీదు అనగానే కార్తీక్ వెంటనే వెళ్ళి సీసీ ఫుటేజ్ చూడు అని చెప్పనేసరికి వెళ్ళడంతో సీసీ ఫుటేజ్లో కాస్త ఇంకా తలగడ పెట్టి నొక్కడానికి రెడీగా ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే దీప వెళ్ళినట్టుగా సీసీ ఫుటేజ్ ఉండేసరికి అది కాస్త ఒక పిక్ తీసుకుని వచ్చి కార్తీక్ చూపిస్తాడు. చూపించేసరికి ఒక్కసారిగా శివనారాయణ జ్యోత్స్న మీద చెయ్యెత్తుతాడు. చెయ్యెత్తడంతో జ్యోత్స్న ఎందుకు ఇలా చేసిందో చెప్పనా తాత, ఇలా చేస్తే దీప మీదకే ఆ నింద వస్తుందని, దీప ఎప్పటికీ మీ ఇంట్లో కలవడానికి వీల్లేకుండా ఉంటుందని, జీవితాంతం దీపను మీరు అసహించుకోవాలి అన్న ఒకే ఒక్క కారణం చేత జ్యోత్స్నిదంతా చేస్తుంది అనగానే, దీపను అసహించుకుంటే జ్యోత్స్నకేం కలిసి వస్తుంది కార్తీక్ అని చెప్పి ఇంకా పారిజాతం అనగానే, ఏం కలిసి వస్తుందా, ఏ నీకు తెలీదా, నువ్వు చేసిన తప్పు నా నోటితో చెప్పించమంటావా ఏంటి? ఏ 25 సంవత్సరాల క్రితమే బిడ్డల్ని మార్చేసి తలరాతన మార్చేసావు కదా నువ్వు. దాసు మామయ్య కూతురుగా పెరగాల్సిన జ్యోత్స్నని దశరథ మామయ్య కూతురుగా పెంచి, దశరథ మామయ్య కూతురుగా పెరగాల్సిన దీపను కుబేరు మామయ్య దగ్గర పెరిగేటట్టు చేయలేదా? నిజానికి దీపే ఈ ఇంటి అసలైన వారసురాలన్న విషయం నీకు తెలియకపోవచ్చు, కానీ దాసు మామయ్యకి తెలుసు కదా. దాసు మామయ్యకి ఆ రోజు రాత్రి ఆ ఇంటి వారసురాలు చనిపోలేదు అన్న విషయం తెలుసు కదా, కానీ ఆ బిడ్డే దీప అన్న విషయం నీకు తెలీదు, జ్యోత్స్నకు తెలుసు. తెలుసు కాబట్టే దీపను జ్యోత్స్న ప్రతిసారి అంతం చెయ్యాలని చూసింది. దీపను కాపాడిన నన్ను బాధ పెట్టాలి అన్న ఉద్దేశంతోనే అగ్రిమెంట్ మీద సంతకం పెట్టించి 10 కోట్లు నేను కడితేనే గాని అగ్రిమెంట్ రద్దు కాదని అక్కడ ఒక క్లాజ్ పెట్టి నన్ను ప్రతి క్షణం అక్కడ బందీగా చేసింది. అయినా సరే మాకు అవకాశాలు వచ్చినా మేము బయటికి ఎందుకు వెళ్ళలేదో తెలుసా తాత? ఎందుకంటే దీపే ఆ ఇంటి అసలైన వారసురాలు అన్న విషయం మాకు తెలుసు కాబట్టి. నీ సొంత మనవరాలు సుమిత్ర దశరథుల మామయ్యల కూతురు దీప, జ్యోత్స్న కాదు అన్న విషయం తెలుసు. ఏదొక రోజు జ్యోత్స్న ఇలాంటి ప్రయత్నం చేస్తుందని.
జ్యోత్స్న మీ అందరినీ అంతం చేసైనా సరే తను ఆస్తిని సొంతం చేసుకుంటుందని నాకు తెలుసు. ఎందుకంటే కన్న తండ్రినే చంపడానికి వెనకాడని జ్యోత్స్న పెంచిన వాళ్ళ మీద ప్రేమ పెంచుకుంటుందని ఎలా అనుకుంటాను అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావురా కార్తీక్, నా కొడుకుని జ్యోత్స్న చంపడం ఏంటి అనగానే దాసు మావయ్య తల మీద కొట్టింది ఎవరో తెలుసా పారు? జ్యోత్స్న, జ్యోత్స్నే. ఎందుకంటే దాసు మావయ్య నిజం బయట పెట్టేస్తానని జ్యోత్స్నకు చెప్పేసరికి జ్యోత్స్న ఆ విషయం బయటపడితే తన ఉనికికే ఎక్కడ ఉపద్రవం వస్తుందని భయపడి కావాలనే దాసు మామయ్య తల మీద కొట్టి దాసు మామయ్యని అంతం చేయాలని చూసింది. ఇది నువ్వు అబద్ధమని అనుకోవచ్చు, ఆ దానికి ప్రత్యక్ష సాక్షి దశరథ మామయ్య అని చెప్పాను. కానీ అవును పిన్ని, జ్యోత్స్న దాసుని కొట్టడము తెలుసు, దాసుని ఈడ్చుకుని కారులో వేసుకుని ఒక చోటకి వెళ్ళి పెద్ద రాయితో తనను అంతం చెయ్యాలని చూసిందన్న విషయం కూడా తెలుసు. అప్పుడే జ్యోత్స్న నుంచి దాసుని కాపాడి హాస్పిటల్లో జాయిన్ చేసింది నేనే. కానీ అప్పుడే ఆ విషయాలన్నీ బయట పెడితే అసలు దాసు ఎందుకు జ్యోత్స్నను భయపెట్టాలనుకున్నాడు? జ్యోత్స్న దాసును అంతం చేసేంత కోపం ఎందుకొచ్చింది? ఏదో విషయం దాగుంది అని చెప్పి నేను ఇన్ని రోజులు ఆ విషయాన్ని బయట పెట్టలేదు. దాసుకి గతం గుర్తొచ్చినా దాసుని అడిగినా దాసు నిజం నాకు చెప్పలేదు. అయితే అసలు నిజం ఇదన్నమాట. దీపే ఆ ఇంటి అసలైన వారసురాలు కాబట్టి ఆ విషయం ఎక్కడ బయట పడిపోతుందోనన్న భయంతోనే జ్యోత్స్న కావాలనే మామయ్యని ఏదొకటి చేస్తే ఆ నిజం ఎప్పటికీ బయటికి రాదు అనుకుంది. అయినా సరే మామయ్య ఆ నిజాన్ని అందరికీ చెప్పాలి, దీపకు న్యాయం చెయ్యాలి అనుకున్నాడు కాబట్టే తను కొన ఊపిరితో బ్రతికి బయటకొచ్చి ఆ నిజాన్ని నాకు చెప్పాడు. నేను ఆ ఇంట్లో చాకరీ చేయడానికి ఇష్టపడని దీపకు నేను నిజం చెప్పాల్సి వచ్చింది. దీపే ఆ ఇంటి అసలైన వారసురాలన్న విషయం దీపకు, నాకు, దాసు మామయ్యకి తెలుసు. అందుకనే జ్యోత్స్నకు కూడా తెలుసు కాబట్టే ప్రతి క్షణం దీపను ఏదొకటి చేసి మీ అందరి దృష్టిలో చెడ్డదాన్ని చేసింది. మొదట దీపను మా అత్త దృష్టిలో చెడ్డదాన్ని చేసి తనను అంతం చేయాలనుకున్నది దీప అని అత్తను నమ్మించింది. తర్వాత మామయ్య మీద హత్యా ప్రయత్నం చేయించి దీపను జీవితాంతం జైల్లో ఉంచాలని చూసింది. కానీ దీప మంచితనంతో దీప ఏ తప్పు చేయలేదని బయటకు వచ్చింది. అయినా సరే జ్యోత్స్న తట్టుకోలేక దీప మంచితనం బయట పడుతుందని, ఎక్కడ సుమిత్ర తనను క్షమించేస్తుందేమోనన్న భయంతో కావాలనే బావ సాక్ష్యాలని కొనేశాడు అంటూ మాట్లాడి అత్తకు దీపం మీద ఇంకా కోపం పోకుండా కోపం పెరిగేటట్టుగా ప్రతి క్షణం అత్తను రెచ్చగొడుతూ దీప మీద కోపాన్ని పెంచుతూ ఉంది. ఆ కోపంతోనే దీప మంగళసూత్రాలు తీసేటట్టుగా అత్తని ప్రోత్సహించింది జ్యోత్స్న. నిజానికి మంగళసూత్రాలు తీసింది అత్తే అయినా తీసేటట్టు ప్రోద్భవించింది మాత్రం జ్యోత్స్న. ఎందుకంటే ఒకవేళ సుమిత్రత్త దొరికిపోయినా సుమిత్రత్త జ్యోత్స్న పేరు బయట పెట్టదనే నమ్మకంతోనే జ్యోత్స్న పని చేసింది. తాత, ఇంట్లో జరిగే ప్రతి దానికి ప్రతి అనర్థానికి కారణం జ్యోత్స్న. జ్యోత్స్నే ఇంటి అసలైన వారసురాలు కాదు అన్న విషయం ఎక్కడ బయటపడిపోతుందేమోనన్న భయంతోనే ప్రతి క్షణం కూడా ఇదంతా చేసింది. ఆ రోజు నిజానికి ఇంటికి వచ్చి అంత పెద్ద గొడవ చేయడానికి కారణం తను సీఈఓ పదవి నుంచి తప్పించుకోకుండా ఉండడం కోసం. ఎందుకంటే వారం రోజుల్లో సీఈఓ పదవి నుంచి తను శాశ్వతంగా తప్పుకోవాలి, తప్పేటట్టు చేస్తారు. కానీ ఆ టాపిక్ డైవర్ట్ కావాలంటే ఇంట్లో అంతకు మించిన పెద్ద టాపిక్ ఏదో ఒకటి జరగాలి. అందుకనే ఎప్పుడు అనని జ్యోత్స్న అత్తకు మామయ్యకు ప్రతి క్షణం గొడవని పెంచుతూ పెంచుతూ ఆ రోజు తారాస్థాయికి తీసుకొచ్చింది. ఆ మాటతో మామయ్య తన మనసులోని మాటను బయట పెట్టడం, జ్యోత్స్న మామయ్యని రెచ్చగొట్టడం, ఇదంతా కూడా అత్త మనసులో పెట్టుకుని నేను ఆయన కళ్ళ ముందు ఉంటే ఆయన తట్టుకోలేకపోతున్నారు, ఆయన ఖచ్చితంగా సంతోషంగా ఉండాలి అంటే నేను ఆయన కళ్ళ ముందు ఆయన జీవితంలో ఉండకూడదు అని సుమిత్రత్త అనుకుంది. కాబట్టే సుమిత్రత్త ఇంట్లోంచి వెళ్ళిపోయింది. కానీ దీప మాత్రం తన తల్లి కనిపించకపోవడంతో, బిడ్డ కనబడకపోతే తల్లి ఏ రకంగా తల్లడిల్లిపోతుందో అలాగే తల్లి కనబడకపోయినా అదే బిడ్డ అదే విధంగా అల్లాడిపోతుంది. ఆ రకంగానే అత్తను వెతుక్కుంటూ దీప వెళ్ళి అత్తని కాపాడి తీసుకొచ్చింది. ఇప్పుడు కూడా అత్త బ్రతికితే దీపను క్షమించేస్తుందేమోనన్న భయంతో, ఒకవేళ దీపే కాపాడి తీసుకొచ్చిందని మీరంతా దీపను మెచ్చుకుని దీప మీద కోపం తగ్గిపోతుందని కావాలనే అత్తను శాశ్వత నిద్రలోకి పంపించేసి దీపను ఇంకా ఇంకా చెడ్డదాన్ని చెయ్యాలి అని జ్యోత్స్న చూసింది.
సరైన సమయానికి దీప నేను లోపలికి వచ్చాం కాబట్టి అత్తకేమీ కాలేదు, లేదంటే అత్తకు ఎంతో పెద్ద ప్రమాదం జరుగుండేది అని చెప్పి కార్తీక్ కాస్త చెప్పేసరికి ఒక్కసారిగా దశరథు శివన్నారాయణ జ్యోత్స్న మీద విరుచుకుపడతారు. ఇంకా ఎప్పుడైతే తన కొడుకుని కూడా అంతం చేయడానికి వెనకాడలేదు అన్న విషయం తెలుసుకుందో పారిజాతం, జ్యోత్స్న చెంప చెల్లుమనిపిస్తుంది. నా కొడుకే నీ తండ్రే, నీ తండ్రి అని తెలియకముందు తనని కొట్టావు, తను నీ తండ్రి అని చెప్పిన తర్వాత కూడా నువ్వు వాడికి సారీ చెప్పలేదు, కానీ తన ప్రాణాలే తీయడానికి వెనకాడలేదు కదే నువ్వు, ఎంత దుర్మార్గంగా ఎలా పెరిగావే, నేను నిన్ను ఆస్తి అంతస్తు కోసం పెంచాను కానీ ఎప్పుడూ ఇంత దుర్మార్గంగా ఆలోచించలేదు అనగానే, ఎక్కడికి పోతుంది, నీ రక్తంలోనే ఉంది కదా పారు అని చెప్పి కార్తీక్ అనేసరికి ఇంకా నోరు మూసేస్తుంది పారిజాతమైతే. ఇంకా సుమిత్ర అప్పుడే కళ్ళు తెరుస్తుంది. దీప అని చెప్పనేసరికి, అమ్మ నీకేం కాలేదు కదా అని చెప్పనగానే, నాకేం కాలేదు దీప, నా కన్న బిడ్డవి, నా పేగు తెంచుకుని పుట్టిన బిడ్డవి నువ్వుండగా నాకేదైనా కానిస్తావా అని చెప్పనేసరికి ఒక్కసారిగా అక్కడున్న వాళ్ళంతా షాక్ అయిపోతారు. అంటే ఎంతసేపు మనమంతా మాట్లాడుకున్నది సుమిత్ర వినేసిందన్నమాట అని చెప్పనుకుని, సుమిత్ర నీకు అని చెప్పాను కానీ తెలిసిందండి, నిజం తెలిసింది, నేను తప్పు చేశాను, ఎంతో పెద్ద తప్పు చేశాను. జ్యోత్స్న మాటలు నమ్మి ప్రతి క్షణం నా కూతురు నా మీద ఎంత ప్రేమ చూపిస్తున్నా నేను ఆ ప్రేమను పట్టించుకోలేదు, చాలా తప్పు చేశానండి అని చెప్పనేసరికి, తప్పు నువ్వు చేయలేదమ్మా, జ్యోత్స్న నీ చేత చేయించింది. నిజానికి నేనే నీ కూతుర్నన్న విషయం తెలిస్తే నువ్వు నా మీద ఎంత కోపం చూపిస్తావా, చూపించవు కదా, అందుకే నువ్వు తప్పు చేయలేదమ్మా, తప్పు చేసింది జ్యోత్స్న అని చెప్పనేసరికి, మామయ్య గారు అని చెప్పాను కానీ, చెప్పమ్మా సుమిత్ర అని చెప్పాను కానీ, ఈ జ్యోత్స్న ఒక్క నిమిషం కూడా మన కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదండి. అలాగే మరొక మాట, జ్యోత్స్నని ఇంటికి తీసుకొచ్చిన అత్తయ్య గారు కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. తప్పు చేసినప్పుడు ఇద్దరికీ శిక్ష పడాల్సిందే మామయ్య గారండి అనగానే, కరెక్ట్గా చెప్పావమ్మా సుమిత్ర అని చెప్పి ఇంకా దశరథ శివనారాయణ కాస్త పోలీసులకి ఫోన్ చేస్తాడు. తాత వద్దు తాత అని చెప్పి జ్యోత్స్న, వద్దండి వద్దండి, ఇంకెప్పుడు ఈ తప్పు చేయనండి అంటూ సుమిత్ర కాస్త బ్రతిమాలినా కానీ అస్సలు కనికరించరు. ఎందుకంటే దీపను 25 సంవత్సరాలుగా కష్టపెడుతూనే ఉన్నారు. అలాంటి తప్పుడు ఎలా క్షమిస్తారు, ఎలా బాధ పెట్టకుండా ఉంటారు?
అందుకని పోలీసులకి ఫోన్ చేసేసరికి పోలీసులు కాస్త వచ్చేస్తారు. చీటింగ్ కేసు, 25 సంవత్సరాల నుంచి మా కుటుంబాన్ని మోసం చేసింది. ఆ విషయం ఇద్దరికీ తెలుసు. ఇద్దరూ కావాలనే మోసం చేశారు. మా ఆస్తిని కొట్టేయడం కోసం వీళ్ళిదంతా ప్లాన్ చేశారు. మేము ఎక్కడ వాళ్ళని విడిపించే ప్రయత్నం చెయ్యము. ఎక్కడ కనిపించినా మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టొద్దు అని చెప్పి ఇంకా శివనారాయణ చెప్పేసరికి ఇంకా హుటాహుటిన పోలీసులు అక్కడికి వచ్చేస్తారు. పారిజాతాన్ని జ్యోత్స్నని కాస్త పోలీసులు తీసుకువెళ్ళిపోతారు. మరి కొంచెం సేపటికి సుమిత్రకు స్పృహ వస్తుంది. స్పృహ వచ్చేసరికి అమ్మ సుమిత్ర అని చెప్పనేసరికి, నాన్న మనం మామయ్య మనం ఎక్కడున్నాం అనగానే హాస్పిటల్లోనే ఉన్నాము, ఇంటికి వెళ్ళిపోదాము, మన కూతురే నిన్ను కాపాడింది అని చెప్పనేసరికి, తెలుసు నాన్న, నా కూతురే నన్ను కాపాడుతుందని తెలుసు అని చెప్పి సుమిత్ర కాస్త అనేసరికి ఇంకా అంతా కూడా చాలా సంతోషపడిపోతారు. ఇంకా దీప కార్తీక్ ఆనందానికి అవధులు ఉండవు. ఎందుకంటే సుమిత్రకు దీపే తన కన్న కూతురన్న విషయం తెలిసిపోయింది కదా. తెలిసిపోవడంతో ఇంకా దీప చాలా సంతోషపడిపోతుంది. అమ్మ అనగానే ఇంకా నీకు ఏ ప్రమాదం జరగనివ్వనమ్మా, నేను నిన్ను ప్రతి క్షణం కాపాడుకుంటాను అని చెప్పి సుమిత్ర దీప ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటారు. జ్యోత్స్న మాత్రం పగతో రగిలిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో బావను ఆ దీపను వదిలిపెట్టను అని చెప్పాను కానీ నువ్వేంటే వదిలేది, నేనే నిన్ను వదిలిపెట్టను, నేనే నిన్ను చంపేస్తాను అంటూ పీక పట్టుకుంటుంది పారిజాతం. ఎందుకంటే కొడుకు కష్టాల పాలు అవ్వకూడదనే కదా పారిజాతం ఎంత తాపత్రయపడింది. అలాంటిది ఆ కొడుకునే జ్యోత్స్న లేకుండా చెయ్యాలి అని చూసింది అంటే పారిజాతం మాత్రం ఎందుకు వదిలేస్తుంది? జ్యోత్స్న మీద కోపం వదిలేది కదా. జ్యోత్స్న మీద ఇంకా ఇంకా కోపం పెంచుకుంటుంది ఇంకా పారిజాతం అయితే. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే దీప కార్తీక్లు ఇద్దరూ కలిసి దీపే సుమిత్ర అసలైన కూతురని, ఆ ఇంటి అసలైన వారసురాలని, జ్యోత్స్న చేసిన కుట్రలన్నీ కూడా బయటపెట్టి జ్యోత్స్నకు పారిజాతానికి తగిన శిక్ష వేయించాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత తొందరలోనే జ్యోత్స్న నిజ స్వరూపం బయటపడాలని అనుకుంటే కామెంట్లో ఎస్ అని టైప్ చేయండి. Thank you for watching.